పైన గెలిచేదన్నారు. చాలా ఊర్లలో చివరకు నా కొడుకు చదివే స్కూల్లో కూడా నేను ఒక రాజకీయ నాయకుడని నా కొడుకు ఎప్పుడూ చెప్పుకోలే. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు నేను పడిన కష్టం నరకం నా మనసాక్షికి తెలుసు. ఎందుకంటే ఎక్కడ ఏమైనా అపవాదులు, నాలుగు పర్యాయాలు ఎలక్షన్లు వస్తే నాలుగు పర్యాయాలు టికెట్ రాదు, టికెట్ వచ్చినా బలమైన టికెట్ రాదు, డబ్బులు లేవన్నారు, మనుషులు లేరన్నారు, సామాజిక వర్గం లేదు, ఇంకో పార్టీకి ఉంటారు సామాజిక వర్గం అంటారు, ఏమి లేవు. అంటే మన ఊర్లో మన భాషలో చెప్పాలంటే వీడు పిత్తల పార్టీ అని చెప్పినారు నా గురించి. అలాంటి వాడిని మీ కరుణ కటాక్షమే, మీరిచ్చిన ధైర్యమే ఈ రోజు ఇంతమంది నేను చేసింది, నన్ను చేసింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీకి సుమారు నూట అరవై సీట్లు వచ్చినాయి. ఇదే సామాజిక వర్గం నుంచే ముగ్గురు మంత్రులైనారు. ఒక మంత్రి ఏమో సీనియారిటీని చూసి ఇచ్చినారు, ఇంకో మంత్రికి కర్నూలులో ఆయనకు అవకాశం ఇవ్వాలి కాబట్టి ఇచ్చినారు. ఏమో హేమీలు కాదని నాకు మంత్రివర్గంలో తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆయన కుమారుడు లోకేష్ బాబు ఏదైతే నా మీద బాధ్యత పెట్టినారో ఆ బాధ్యతను నిత్యం నా గుండెల్లో నా మనసులో మెదుగుతానే ఉంటుంది. ఈ ఇచ్చిన అవకాశాన్ని ఏ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో నేను సద్వినియోగం చేసుకుంటానే తప్పగా ఏ విషయానికి రాజీ అయ్యే ప్రయత్నం చేసి ఒకరి మోకాళ్ళు ఒడ్డి ఒకరికి కాళ్ళు ఒత్తే సంస్కృతికి నాకు ఇరవై సంవత్సరాల్లో నేను నేర్చుకోలేదు, మా తల్లిదండ్రులు నాకు నేర్పలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వారి కోసం, రాయచోటి ప్రజలు పెట్టిన గౌరవం కోసమైనా వచ్చే ఐదు సంవత్సరాల్లో మీ కష్ట సుఖాల్లో మీ బిడ్డగా నేను ఉంటానని మీ అందరి ముందర ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా. అలాగే చాలా మందికి చాలా డౌట్లున్నాయి. మంత్రి అయిపోయినాడు, ఇతను కనపడకపోతే ఎమ్మెల్యేగా ఓట్లు వేయించుకున్నాడు, మంత్రి అయిపోయినాడు, విజయవాడ హైదరాబాద్ తిరుక్కుంటా ఉంటే ఎట్లా అని మీరు అడుగుతున్నారు. మీరందరూ ఎవరు కొత్త వాళ్ళు కాదు, మీ మధ్యనే చిన్నప్పటి నుంచి పెరిగినాం. మా తెలుగుదేశం పార్టీ లీడర్లు అయితేనే పైన ఉన్నవారు, కింద ఉన్నవారు, ముందరుండే వాళ్ళందరికీ తెలుసు. ఈ రోజు మనము మంత్రిగా ఉన్నాం కాబట్టి మన నియోజకవర్గానికి గౌరవం ఉంది. మనం కేవలం ఎమ్మెల్యే అంటే మనకి ఈ పక్కన గుర్రంకొండ, ఈ పక్కన గువ్వల చెరువుకే మనం పరిమితమయ్యే వాళ్ళం. ఈ రోజు మంత్రి అయినాం కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి మనం లీడర్లం.
మనకు మనకు పైన ఉన్న అధికారులతో అయితేనే, రాష్ట్రంలో ఉన్న నాయకులతో అయితేనే సత్సంబంధాలు ఉంటేనే మన నియోజకవర్గానికి అభివృద్ధి ఫలాలు అందాలంటే తప్పకుండా అక్కడి నుంచి నిధులు రావాలా.